అన్న, ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందన్న జగన్?
నెంబర్ 1. ఏ పథకం కూడా ఆగలేదు. 2 సంవత్సరాలు కరోనా వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా భయపడలేదు. ప్రతిపక్షం కూడా భయపడలేదు. పథకం ప్రతి ఇంటికి వెళ్ళింది, ప్రతి గడపకి వెళ్ళింది, ప్రతి వాలంటీర్ కూడా సక్రమంగా గమనించారు. జగన్మోహన్ రెడ్డి ఎలా దమ్మున్న లీడర్ ఆంధ్రప్రదేశ్. ఎవరు కూడా పీకలేడు. ఎంత పొత్తులు వచ్చినా సరే, ఎన్ని పొత్తులు వచ్చినా సరే ఒక్కడే వస్తాడు సింగిల్ గా. ఏకైక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వస్తాడు. ఎవరైనా తట్టుకోగలరు, తట్టుకోలేరు ఆయన దెబ్బకి. ఎవరు ఆగలేని దెబ్బకి చెప్పేస్తున్నాను.
ఎన్ని సీట్లు వస్తాయి?
సీట్లు అయితే 175 175 పక్క. ఇది వ్యాపారం. మళ్ళీ 2024 2029 కూడా మా జగన్ అన్న సీఎం గా ఎన్నుకుంటారు ప్రజలు. తీర్పు కూడా నెంబర్ 1 ఉంటది.
అందరూ ఒకసారి.
జై జగన్! జై జగన్!
జగన్ గారు, నేను ఎక్కడో పశ్చిమ జిల్లా వచ్చిన, మేము చిట్కాలు కుర్రోనే. ఇంటికింటికి వచ్చి పింఛను డబ్బులు ఇస్తున్నారు, 3,000 ఇస్తున్నారు. ముసలికి 3,000 ఇస్తున్నారు, మా ఇంటి వాళ్ళకి 3,000 ఇస్తున్నారు వికలాంగులు. కానీ నేను ఇంటికింటికి వారంటీ వచ్చి పింఛను ఇస్తున్నారు, ఇంట్లో బాగానే చేస్తున్నారు. ఇంట్లో చెట్టు నాగరాజు డబ్బులు కొడుతున్నాడండి, బాగా చేస్తున్నాడు. ఏమంటే చీతపో, ఏం చేస్తావు చెయ్యి అని మాట్లాడుతున్నారన్న. నాకు ఇష్టం లేకపోతే నా బలవంతంగా చేసి పింఛను డబ్బులు ఇస్తున్నారండి. నాకు తుప్పలు వాస్తవాలు అడిగితే మా సంబంధం లేదని అంటున్నారు. ఇంకా ఇలా చేయాలి అలా చేయాలని మాట్లాడుతున్నారు. ఇంకా మేము ఎలాగైనా ఇవాళ జగన్ అంటే నాలుగు కొడతాకు దెబ్బలాడి కొడతారండి ఊళ్ళోను. చిన్నప్పటి నుంచి నేను మీ నాన్నగారు వైఎస్ఆర్ గారు చాలా పిచ్చారు నాకు. తర్వాత మీరు మళ్ళీ మీరు రావాలని ఈ పొట్లు కూడా చాలా కోరుకున్నానన్న. మీకు నేను ఈసారి 170 సీట్లు వస్తాయని అనుకున్నానన్న. మీ అదృష్టం బాగుంటే పర్లేదు, మీరు మాత్రం సీఎం కాయు. కావాలి జగన్, రావాలి జగన్, గిరగిరా తిరుగుతుంది ప్యాన్, గిరగిరా తిరుగుతుంది ప్యాన్, కావాలి జగన్. ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ జిల్లా ఆంధ్రప్రదేశ్. జై జగన్, జై జగన్. నేను ఎప్పటి నుంచో చూడాలని ఆలోచించానన్న, నా బాధలు చూడాలన్న. జగన్ అన్న, జై జగన్ అన్న.
Please subscribe Dot News.